అందరికీ నమస్కారం అండి. ఈరోజు గోరింటాకు యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. ఫస్ట్ వన్, గొంతు బొంగురుపోయినప్పుడు గోరింటాకు కషాయం చేసి దానిని నోట్లో వేసుకొని గొంతులోకి వెళ్ళే వరకు బుక్కలించండి. గొంతు లోపలికి వెళ్ళాక బుక్కలించి ఊసేయండి. మన మాటలు బొంగురుగా ఉన్నప్పుడు కూడా గోరింటాకు కషాయం వాడుకోవచ్చు. మనలో ఎక్కువగా వేడి ఉన్నప్పుడు గోరింటాకు నూరి తల తలపై పొట్టులాగా వేసుకుంటే ఒంట్లో వేడి తగ్గుతుంది. కాలు పాదాలు మంటలుగా ఉన్నప్పుడు గోరింటాకు ముద్దను వెనిగర్ను కలిపి కాలు పాదాలకు రాసుకుంటే కాలు మంటలు తగ్గుతాయి. కీళ్ళ నొప్పు, కీళ్ళవాపు ఉన్నప్పుడు గోరింటాకు చిన్న సబ్బు ముక్కను కలిపి నూరి కీళ్ళ నొప్పులపై, కీళ్ళ వాపులపై పట్టులా వేసుకుంటే నొప్పులు వాపులు తగ్గుతాయి. కొందరికి నిద్ర పట్టదు. వాళ్ళకు గోరింటాకు పువ్వు తీసుకు తీసుకువచ్చి తన తలగడ కింద పెట్టుకొని పడుకుంటే నిద్ర బాగా పడుతుంది. మూత్రంలో మంట నొప్పిగా ఉన్నప్పుడు ఒకటి లేదా రెండు స్పూన్లు గోరింటాకు రసం తీసుకొని అందులో అర స్పూను పంచదార కలిపి ఉదయము సాయంత్రం తీసుకోవాలి. తీసుకుంటే మూత్రంలో మంట తగ్గుతుంది. చాలామందికి శరీరం మీద కణితులు ఉంటాయి. వాళ్ళు గోరింటాకు ముద్దను కణితుల మీద రోజు రాసుకోవాలి. రాసుకుంటే కణితులు తగ్గుతాయి. ఎక్కువగా ఆడవారికి చలికాలంలో, వర్షాకాలంలో కాలు పగుళ్ళు కాలు పగుళ్ళు కాళ్ళు ఆపరా గోళ్ళు పుచ్చిపోవడము జరుగుతాయి. వాళ్ళు గోరింటాకు నూరి పెట్టుకుంటే అది మంచి ఫలితం ఇస్తుంది. అందువలనే మన పెద్దలు ఆషాఢ మాసంలోని అట్ల తద్దిలోని ఉండ్రాళ్ళ తద్దికి, శుభకార్యాలకి, సీమంతాలకి గోరింటాకు పెట్టుకోమని చెప్తారు. అలాగే గోరింటాకు పెట్టుకోవడం వల్ల శుభ శుభం కూడా జరుగుతుందని మన పెద్దలు చెప్తుంటారు. అందరూ పెట్టుకోవాలని పెద్దలు చెప్తుంటారు. ఆరోగ్యాన్ని రీత్యా పెట్టుకోవాలని ఇలాగ మన పెద్దలు పాటించారు. జుట్టుకు కూడా గోరింటాకు బాగా పనిచేస్తుంది. గోరింటాకు ముద్దను నూరి జుట్టుకు పట్టిస్తే తెల్ల జుట్టు నల్లబడి ఎర్రగా అవుతుంది. కుదుర్లు గట్టిపడి చాలా బాగుంటుంది జుట్టు. నెక్స్ట్ వీడియోలో మా చామంతి పువ్వులు గుత్తులు గుత్తులుగా పూసాయి. ఆ వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.